హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Arunasiva@YouTube ఛానల్కి స్వాగతం. నేను మీ కేఎస్ వరప్రసాద్ను. నేను మీకు ఈరోజు ఈ వీడియోలో కమోడ్ అంటే మనం బాత్రూంలో వాడే కమోడ్ అనేది మూత తీసుంచాలా తెరిచుంచాలా అనే విషయం అనేది చూద్దాం. ఇది మనకి ఆరోగ్య సంబంధించిన విషయం. కొంతమంది తీసుంచాలని, కొంతమంది తెరిచుంచాలని నిబంధనలు పాటిస్తుంటారు. అది కరెక్ట్ ఏమిటనేది చూద్దాం. నేను ఇటీవల చదివిన ఒక కాలంలో ఒక వైద్య నిపుణుల వారు తెలియజేస్తారు, ఈ బాత్రూంలో కడ్డం మూత అనేది మూత వేసి ఉంచాలి, దానివలన ఒక రకమైన బ్యాక్టీరియా అనేది వ్యాపించి అక్కడున్న బాత్రూంలో మనం వాడే బ్రష్లకి వాటికి పడుతుందని, అది మీరు ఎప్పటికప్పుడు మూసి ఉంచాలని, అలాగే మనం వాడిన ప్రతి తడవ కొద్ది దానిలో ఫినాయిల్ లాంటిది యూజ్ చేయాలని, లేదు మీ వీలుని బట్టి దాన్ని ఫినాయిల్ వేస్తే బ్యాక్టీరియా అనేది డెవలప్మెంట్ అవ్వకుండా ఉంటుంది. అలాగే నేను దాని గురించి పూర్తి వివరాలు సేకరిస్తే దానిలో ఎలా ఉన్నాయంటే, ఫ్రెష్ బ్యాక్టీరియా మరియు వైరస్లు మైక్రో డ్రోప్లెట్స్తో నిండిన ఫ్లూమ్ని సృష్టిస్తుంది. ఆ బ్యాక్టీరియా అనేది సృష్టిస్తుంది. అది గాలిలో ఫ్లూమ్ని సృష్టిస్తుంది. అది గాలిలో 6 అడుగుల వరకు స్ప్రెడ్ అవుతుంది, అంటే స్ప్రే చేయబడుతుంది, స్ప్రెడ్ అవుతుంది అని తెలియజేస్తారు. నేను చెక్ చేసే విషయం. కాబట్టి మనం కమ్మోడు మూతలు అనేది క్లోజ్ చేసి దానిలో డైలీ 1-2 తడవలు ఫినాయిల్ వేసుకొని శుభ్రంగా ఉంచాలని ఇది ఈ వివరంలో ఈ కాలంలో మనకు తెలుస్తుంది. మనం చదివిన ప్రకారం, నేను విన్న ప్రకారం, నేను సేకరించిన వివరాలు కూడా మీకు వీడియో ఎండింగ్లో తెలుగులో ఇంగ్లీష్లో రెండు కూడా స్క్రీన్ షాట్ పెడుతున్నాను. వీడియో ఎండింగ్లో వస్తాయి, అవి మీరు పూర్తిగా చదవండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మేము మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.